ఆ, అరుణ్ గుప్తా గారికి కూడా వారు శాలువతో మరియు అలాగే పూల బొకేతో వారికి ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమం. సో ఈ కార్యక్రమం అలాగే.
That if we need to progress, if we need to do good in our studies, then we need to have good health. Only if we have good health, we can focus on any of the activity, daily physical activity, mental activity, studies, enjoyment, anything we can do, but it can happen only if we are having good health. For girl children, menstrual health and hygiene is one of the may, very important things. So that's why we started first Arogya Pathshala program, in which all of you have participated. We continued that program initially for a period of around three to four months. Then uh, because of the exams were there, uh, we tried to uh, start this program again in the next academic year. So particularly we have a topic of menstrual health and hygiene also in personal hygiene day. Personal hygiene day ఉంది కదా, పర్సనల్ హైజీన్ డేలో మనం మెన్స్ట్రువల్ హెల్త్ హైజీన్ కూడా ఇట్లా పెట్టడం జరిగింది. సో దానికి సంబంధించిననే ఈ ప్రోగ్రామ్ ఎట్లా స్టార్ట్ అయింది కూడా మీకు చెప్తున్నాం. మనం మీ టీచర్స్ వారందరితో ఇట్లా పిల్లలతో కూడా స్టూడెంట్ ఛాంపియన్స్తో కూడా నేను వారంలో ఒక్కసారి, మంత్లో ఒక్కసారి ఇంటరాక్షన్ చేశాను. ఇంటరాక్షన్ చేసేటప్పుడు మీ టీచర్సే స్టూడెంట్ ఛాంపియన్స్ మాకు చెప్పారు, ఇట్లా ఇది చాలా ఇంపార్టెంట్, మీరు menstrual health and hygiene include చేశారు మంచిది, కానీ అమ్మాయిలకి శానిటరీ ప్యాడ్స్ కూడా తప్పకుండా ఇస్తే ఈ ప్రోగ్రామ్ ఇంకా సక్సెస్ఫుల్గా అవుతాయి. అట్లా మీ టీచర్స్ అండ్ స్టూడెంట్ ఛాంపియన్స్ మాకు చెప్పారు. ఓకే, సో అందుకే అక్కడ నుంచి మాకు ఈ ఆలోచన రావడం జరిగింది. ప్రోగ్రామ్ తర్వాత ఇంటరాక్షన్ తర్వాత ఇట్లా ఆలోచన రావడం. దాని తర్వాత మనం ఇట్లానే ఇంటరాక్షన్ ఉన్నటప్పుడు మా దగ్గర రాహుల్ ఉన్నారు, ఆస్పిరేషనల్ బ్లాక్ ఫెలో. సో ఆయన చాలా మంచి హార్డ్ వర్క్ కూడా చేస్తున్నారు. సో ఆయనతో కూడా మళ్ళీ అడిగి, ఎందుకంటే ఆస్పిరేషనల్ బ్లాక్ సంబంధించిన చాలా మంది సిఎస్ఆర్ కంపెనీస్ కానీ ఎన్జిఓస్ కానీ ఇట్లా ముందుకి వచ్చి మాకు సపోర్ట్ ఇస్తున్నారు. సో వెంటనే మళ్ళీ రాహుల్ చెప్పారు, ఇట్లా ఒక ఫౌండేషన్ ఉంది, pinkish foundation. So pinkish foundation ఈ ఏరియాలో చాలా ఎక్స్పర్ట్ ఉన్నారు, వారు ఇట్లా ఆస్పిరేషనల్ బ్లాక్స్ డిస్ట్రిక్ట్స్ కూడా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి పింకిష్ ఫౌండేషన్ కి వెంటనే ఒక లెటర్ పెట్టడం జరిగింది. సో అయితే ఇట్లా వారు ఫస్ట్ అడిగినారు, మీరు కొన్ని స్కూల్స్ మాకు సెలెక్ట్ చేసి ఇవ్వండి. సో మనం ఎందుకంటే మేజర్ గా ఇప్పుడు ఆరోగ్య పాఠశాల, ఆరోగ్య కళాశాల హై స్కూల్స్ అండ్ జూనియర్ కాలేజెస్లోనే ఇంప్లిమెంట్ చేస్తాం కాబట్టి వారందరికీ ఇట్లా లిస్ట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ లో ముప్పై మూడు హై స్కూల్స్, తర్వాత పదమూడు జూనియర్ కాలేజెస్, అంటే ఇట్లా నలభై ఆరు స్కూల్స్ కి మనం ఫస్ట్ ఫేజ్ లో ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం స్టార్ట్ చేయబోతున్నాం. సో ముఖ్యంగా ఇదే ఈ రోజు గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్ భుక్తాపూర్ లో మనం ఈ రోజు ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాము. సో ఇందాక ఆల్రెడీ పెద్దలు అందరూ మాట్లాడారు. సో ఈ కార్యక్రమంలో నాతో పాటు పాలు